కెప్టెన్గా చరిత్ర సృష్టించిన రోహిత్ శర్మ ఆల్ టైమ్ రికార్డ్ అయితే సృష్టించాడు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల ఏంటంటే ఇన్ఫర్మేషన్ చాలా వరకు అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సరికొత్త చరిత్రను లిఖించాడు. 4 ఐసీసీ టోర్నీల్లో ఫైనల్లో చేరిన ఏకైక కెప్టెన్గా నిలిచాడు. ICC champions trophy 2025లో భాగంగా మంగళవారం జరిగిన సెమీఫైనల్లో టీమిండియా 4 వికెట్ల తేడాతో ఆసీస్ను ఓడించి ఫైనల్లో చేరిన విషయం తెలిసిందే. దీంతో రోహిత్ ఈ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. మరే ఆటగాడు ఇప్పటి వరకు 4 ఐసీసీ టోర్నీలో కెప్టెన్గా ఫైనల్లో చేరలేదు. రోహిత్ శర్మ సారథిగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023 ఫైనల్లో ఆడాడు. ఈ మ్యాచ్లో ఆసీస్ చేతిలో టీమిండియా ఓటమి పాలైంది. వన్డే ప్రపంచ కప్ 2023 ఫైనల్లోనూ ఆసీస్ రోహిత్ సారథ్యంలోనే టీమిండియాను ఓడించింది. గత ఏడాది రోహిత్ సారథ్యంలోనే టీమిండియా టీ20 ప్రపంచ కప్ 2024 గెలిచింది. తాజాగా ICC champions trophy 2025లో హిట్ మ్యాన్ కెప్టెన్సీలోనే ఫైనల్ చేరింది. దాంతోనే 4 ఐసీసీ టోర్నీల్లో ఫైనల్లో చేరిన కెప్టెన్గా రోహిత్ శర్మ అరుదైన ఘనతను అందుకున్నాడు. టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్గా 3 ఐసీసీ టైటిళ్లు గెలిచాడు. అయితే అతడి హయాంలో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ లేదు. 2019, 2021 ఎడిషన్ నుంచి ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తుంది. విరాట్ కోహ్లీ సారథ్యంలోని team India world test championship 2019-21 ఫైనల్తో పాటు champions trophy 2017 ఫైనల్ మాత్రమే ఆడింది. వన్డే ప్రపంచ కప్ 2019తో పాటు టీ20 ప్రపంచ కప్ 2016లో కోహ్లీ సారథ్యంలో టీమిండియా సెమీస్లోనే వెనుదిరిగింది. ఐసీసీ వన్డే టోర్నీలో అత్యధిక సిక్సర్లు బాదిన బ్యాటర్గాను రోహిత్ శర్మ రికార్డు సాధించాడు. ఈ మ్యాచ్లో నథన్ ఎల్లిస్ బౌలింగ్లో మిడ్ వికెట్ మీదుగా రోహిత్ శర్మ అద్భుతమైన సిక్స్ బాదాడు. ఐసీసీ వన్డే టోర్నీలో రోహిత్ శర్మ 65వ సిక్స్. దీంతో క్రిస్ గేల్ పేరిట ఉన్న 64 సిక్స్ల రికార్డును రోహిత్ అధిగమించాడు. ఈ జాబితాలో రోహిత్ శర్మ 65, క్రిస్ గేల్ 64, తర్వాత Glenn Maxwell 49, David Miller 45, David Warner 42, Sourav Ganguly 42లో ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.